SBI bank BJP కనుసన్నలలో నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి కోర్టు తీర్పు వచ్చినా కానీ కూడా మరి దాన్ని సవరించక మళ్ళీ ఇంకొక 5 నెలల గడువు ఇవ్వమని అడగడము బాధాకరంగా ఉంది. మరి దాన్ని ఏముంది, ఎవరు చేసిరు అనేది లెక్కలు చెప్పే బదులు ఒక ప్రభుత్వ రంగ సంస్థనే మాకు ఇంకా 5 నెలలు టైం ఇవ్వమని అడగడం బాధాకరంగా ఉంది. మరి ఒక హిందుత్వ భావజాలాన్ని రెచ్చగొట్టుకుంటూ బీజేపీ మొత్తం దేశాన్ని ఎక్కడనో అధోగతి పాలు చేసే ఆలోచనలో ఉన్నారు. వాళ్ళ బంధుత్వం, వాళ్ళ స్నేహితాలు, వాళ్లకు సంబంధం ఉన్నోళ్ళనే మరి ధనికులుగా చేయడానికి చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ మీద ఒక నెపం, అది ఏమంటారు, కుటుంబ పాలన అనేది ఒక నింద మోపుకుంటూ మరి వాళ్ళ కుటుంబ పాలనలో వాళ్ళ దేశం కొరకు, స్వతంత్రం కొరకు ఎంతో త్యాగం చేసిన వాళ్ళని మరి బదనాం చేసుకుంటూ హిందుత్వ భావజాలం పైనే జనాన్ని తప్పుదోవ పట్టిస్తూ మరి ఇంకా ధనికులున్న వాళ్ళ స్నేహితులను, వాళ్ళ బంధువర్గాన్ని అంతా కూడా ఇంకా దేశాన్ని మొత్తం కొల్లగొట్టే విధంగా చేస్తుర్రు. ఇది మంచి పద్ధతి కాదు. మరి దీనికి త్వరలోనే తగిన మూల్యం చెల్లించుకుంటారని తెలియజేస్తున్నారు.
ప్రభుత్వము ఏం ప్రతిపాదించిందంటే ఎలక్టోరల్ బాండ్లను నిషేధించమని చెప్పి సుప్రీంకోర్టులో దావా వేయడం జరిగింది. అందులో భాగంగా బీజేపీ ప్రభుత్వము ఆయా రాష్ట్రాల్లో ఉన్న పలు పార్టీలకు సంబంధించిన విరాళాలు ప్రకటిస్తారు. ఆ వివరాలు ఏమవుతున్నాయంటే బహిర్గతం చేయమని చెప్పి ఈరోజు ఎన్నికల కమిషన్ సమర్పించింది. అది సుప్రీంకోర్టు కూడా నిషేధించింది. కానీ ఈ రోజు వరకు కూడా అన్ని పార్టీలు ఈ రోజు వరకు సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ కు ఎన్ని విరాళాలు ఇచ్చినామో అన్ని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు దేశం మీద, భారతదేశం మీద ఉన్న అన్ని పార్టీలు కలిపి 12 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఎన్నికల కమిషన్ సూచించడం. కానీ బీజేపీ ఒక్కటి మాత్రం 26 లక్షల కోట్ల రూపాయలు విరాళం స్వీకరించింది. ఏంటంటే 26 లక్షల కోట్లు విరాళం స్వీకరించింది. కానీ ఇది ఎన్నికల కమిషన్కు చూపిస్తలేదు. దీనికి తొత్తు ఎవరిదంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు తొత్తుగా మారిండ్రు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళను బహిర్గతం చేయకుండా ఎన్నికల కమిషన్ ఏమడిగారంటే ఈ నెల మళ్ళీ 30 జూన్ వరకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే బ్యాంకులు కూడా ఎలక్ట్రికల్ విధానం అయిపోయింది, కంప్యూటర్ విధానం వచ్చింది. ఎంత బ్యాలెన్స్ ఉందో చూపిస్తే 5 నిమిషాల లోపల అకౌంట్ వస్తుంది. ఇటువంటి జనరేషన్ విధానంలో జాప్యం ఎందుకు, జూన్ వరకు ఎందుకు అంటారు అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా ఇండియా కూటమి ప్రశ్నిస్తుంది. కావున దేశ ప్రజలారా గమనించండి, 26 లక్షల కోట్ల రూపాయలు బీజేపీ విరాళం ఇస్తే దేశమంతా అన్ని పార్టీలు కలిపి 12 లక్షలు మాత్రమే, 12 లక్షల కోట్లు మాత్రమే తీసుకుంది. అది బయట పెట్టాలని చెప్పి ఎన్నికల కమిషన్ కు దీని ద్వారా ఈ రోజు మేము ఒత్తిడి చేస్తున్నాం జరుగుతుంది. కాబట్టి ఇలా రాష్ట్ర ప్రభుత్వం మేరకు, ఇలా కాంగ్రెస్ గాంధీ భవన్ మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూలకంటి ఆంజనేయ గారి నేతృత్వంలో, నగర అధ్యక్షుడు జార్జ్ మాధ్యమ అధ్యక్షుల్లో మా నియోజకవర్గం సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరి సమక్షంలో స్టేట్ బ్యాంక్ ఇండియా వారికి ఈ రోజు ఈ ఉత్తరం లెటర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇప్పుడు కూడా గుర్తించాలి, ధర్మం ఏది, అధర్మం ఏది. లక్షల కోట్లు తీసుకుంది వాళ్ళు, లక్షల కోట్లు తీసుకుంది వాళ్ళు జరగండి ప్రభుత్వం. కానీ అన్ని పార్టీలు కలిపి ఓన్లీ 12 లక్షలు మాత్రమే తీసుకున్నాయి. అది బహిర్గతం చేయాలని చెప్పి ఈ రోజు మెమోరాండం సమర్పిస్తున్నాం. కాబట్టి దీనిని ప్రభుత్వం గుర్తించి ఎంబడే బీజేపీ ప్రభుత్వం మీద ఈ రోజు యాక్షన్ తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇది SBI.